C V R Om channel ప్రేక్షకులకు నమస్కారం. అయ్యప్ప మహిమ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అయ్యప్ప మహిమ గురించి కావచ్చు, అయ్యప్ప దీక్షని ఎలా తీసుకోవాలి, ఎలా నియమాలు పాటించాలి, పూజకు సంబంధించిన విధి విధానాల గురించి ఈరోజు మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బుక్క కిట్టు గురుస్వామి గారు, శ్రీ బాలశాస్త్ర శ్రీపీఠం వ్యవస్థాపకులు, భూదాన్ పోచంపల్లి అయ్యప్ప దేవాలయ ప్రధాన అర్చకులైతే ఉన్నారు. వారిని అడిగి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అయ్యప్ప యొక్క మహిమ కావచ్చు, ఎలాంటి పూజలు చేయాలి, ఎలా దీక్ష తీసుకోవాలి, ఇలాంటి మరెన్నో విశేషాలు అయితే తెలుసుకుందాం. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురుగారిని అయితే పరిచయం చేసుకుందాం. గురుగారు, ఈ కార్యక్రమం మొదలు పెట్టే ముందు చక్కటి శ్లోకంతో మొదలు పెడదాం.
పాండ్యేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
నిజంగా మీరు వచ్చారంటేనే మేము అదృష్టంగా భావిస్తున్నామండి. నిజంగా
అయ్యప్ప అనుగ్రహం అది
నిజంగా అండి, అయ్యప్ప అనుగ్రహమా, అయ్యప్ప మహిమనా, నిజంగా ఏదనుకున్నా కానీ మీరైతే రావడం అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం.
తప్ప.
గురువుగారు, మీరైతే సిద్ధంగా ఉన్నారు. ఈ అయ్యప్ప దీక్ష ముగిసిన తర్వాత మాల అనేది తీస్తూ ఉంటారు. ఈ మాలలు ఎక్కడ తీయాలి, ఎలా విసర్జించాలి?
మాలధారణ చేసిన తర్వాత ప్రతి భక్తుడు మండలకాలం దీక్ష చేసిన తర్వాత, శబరియాత్ర ముగిసిన తర్వాత తిరిగి తన ఇంటి వద్దకు వచ్చిన తర్వాతనే మాల విసర్జన అనేది చేయాలి. తన ఇంటి దగ్గర తన తల్లితో కానీ, అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న లాజిక్గా కానీ ఒక స్ట్రాటజీగా చూసుకుంటే ఏమవుతుందంటే, దీక్షలోకి వెళ్తున్నారంటే తన రెగ్యులర్ లైఫ్ని వదిలేసి స్పెషలైజ్డ్ లైఫ్లోకి వెళ్తున్నారు. అంటే రెగ్యులర్ లైఫ్ ఉంది, మ్యారేజ్ అయిన వాళ్ళకు రెగ్యులర్ లైఫ్ ఉంది, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకు రెగ్యులర్ లైఫ్ ఉంది. ఆ లైఫ్ని వదిలేసి స్పిరిచువల్ లైఫ్లోకి అంటే సెపరేట్ లైఫ్లోకి వెళ్తున్నారు. అంటే వేరే లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక్కడ కొన్ని కఠినమైన నియమాలను పాటిస్తూ తన శరీరాన్ని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ చేస్తుంటారు. సో దీక్ష అంతా అయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తున్నారు వచ్చినారు అంటే తన కుటుంబ సభ్యులు తిరిగి వారిని వారి యొక్క సాధారణ జీవితంలోకి ఆహ్వానిస్తారు. కాబట్టి ప్రతి భక్తుడు ఎవరైనా సరే యాత్ర చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతనే వారి గృహంలో వారి యొక్క కులదైవానికి అయ్యప్పకు వారు అక్కడి నుండి తెచ్చినటువంటి, ఇక్కడ నెయ్యి అభిషేకం చేసిన తర్వాత ప్రసాదం ఇస్తారు వాళ్ళు, దానికి హారతిని అంతా కూడా ఇచ్చేసి మాతృమూర్తి అయినట్టు తన తల్లి చేతి మీదుగా మాల విసర్జన చేయాలి. ఒకవేళ తల్లిదండ్రులు లేరు అనుకుంటే గురువు గారి దగ్గర మాల విసర్జన చేయాలి, చేయొచ్చు.
చేయవచ్చు అంటారు.
అలాగే గురుగారు, మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ దీక్ష కాలంలో అంటే అయ్యప్ప దీక్ష కాలంలో నిత్య దానానికి ధ్యానానికి ఏ సమయం శ్రేష్టంగా పరిగణించబడింది? అదేవిధంగా ఇప్పుడు మాలలు వేసుకున్న వారే దీక్ష చేయవచ్చు, కుటుంబ సభ్యులు కూడా ఉంటారు, ఆ దీక్షలో వీళ్ళు కూడా పాల్గొనవచ్చా ధ్యానంలో?
స్వామివారి యొక్క దీక్షలో ధ్యానానికి వారి యొక్క నిత్య పూజ అంటే ఉదయం ఎప్పుడైతే సూర్యోదయానికి ముందు పూజ పూర్తవుతుందో వారి పూజ పూర్తయిన తర్వాత వారు ధ్యానంలో కూర్చోవచ్చు. ధ్యానంలో కూర్చోవడం అంటే ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని కళ్ళు మూసుకొని లేవడం కాదు. మన యొక్క మనస్సుని ఇంద్రియ నిగ్రహంతో మన యొక్క అంతరాత్మ అంతర్శక్తిని ఆ బ్రహ్మాండంలో ఉన్నటువంటి విశ్వశక్తితో, కాస్మిక్ ఎనర్జీ అంటాం, దానితో అనుసంధానం చేసే విధంగా స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ వాళ్ళు ధ్యానం చేయాలి. కనీసం మినిమం ఒక నలభై నిమిషాలు అలా ధ్యానం చేస్తే మనకు కొద్దిగానన్నా ఫలితం ఉంటుంది. గంటలు గంటలు చేసేటువంటి సమయం మనకు లేదు సమాజంలో. కాబట్టి వారు ఒక నలభై నిమిషాలు ధ్యానం ఉదయం సాయంత్రం పూజ అయిన వెంబడి చేసుకుంటే చాలా మంచిది. అలాగే దీక్షలో ఉన్నటువంటి స్వామివారి యొక్క కుటుంబ సభ్యులు కూడా యాక్చువల్గా అయ్యప్ప దీక్ష ఏ విధంగా రూపొందించబడింది అంటే స్వామివారు దీక్ష తీసుకున్నారు అంటే వారి కుటుంబ సభ్యులు కూడా ఆటోమేటిక్గా నియమాలను పాటించాలి. ఆ నియమాలను పాటించడము అంటే వారు అంటే ఏకభుక్తం ఉండాలంటే వారు ఏకభుక్తంగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ యొక్క ఆహార విధానాన్ని వాళ్ళు పాటించవచ్చు. కానీ స్వామి ఎవరైతే దీక్ష తీసుకున్నటువంటి స్వామి ఉన్నారో వారితో పాటే ఉదయంగానే బ్రహ్మీ ముహూర్తంలో చేసి వారు కూడా ఈ పూజలో పాల్గొని స్వామివారి యొక్క శక్తిని వాళ్ళు కూడా స్వీకరించి వాళ్ళు కూడా వారి యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏముంది అంటే చిన్న పిల్లలు ఎవరైతే ఎనిమిది ఏళ్ళ లోపు ఉన్న పిల్లలు కానివ్వండి, అరవై ఏళ్ళ పైబడిన వారిని కొద్దిగా మినహాయింపు చేసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా స్వామివారి దీక్షను దీక్ష యొక్క నియమాలను వాళ్ళు పాటించవచ్చు.
అలాగే గురుగారు గురుగారు మనం మరొక ముఖ్యమైన ప్రశ్నలకు వెళ్ళిపోదాం. ఈ అయ్యప్ప దీక్షలో బ్రహ్మచర్యం ఎందుకు ప్రధానంగా పరిగణించబడింది అని చెప్పవచ్చు?
బ్రహ్మచర్యం అనేది ముందు మీనింగ్ తీసుకుంటే బ్రహ్మం ఆచరణ, చర్యం అనేది ఆచరణ. సో బ్రహ్మాన్ని బ్రహ్మం అంటే భగవంతుడు, భగవంతుడిని చేరుకునే ఒక మార్గం బ్రహ్మచర్యం. దీనివల్ల బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన యొక్క మెంటల్ స్టెబిలిటీ, మెంటల్ స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతూ ఉంటుంది. దీనికోసం బ్రహ్మచర్యం ఏ విధంగా చేయాలి? ఇంద్రియ నిగ్రహం కావచ్చు, కోరికలను చంపుకోవడం కావచ్చు, లేదా మనకున్నటువంటి కోపము, ఆవేశము, ఈర్ష్య, అసూయ ఇవన్నీ కూడా వదిలేయడానికి ఈ బ్రహ్మచర్యం అనేది పాటిస్తుంది. కేవలం ఒక లైంగికంగా సంబంధించినటువంటి విషయాన్ని అదుపు చేయడమే కాదు, మన మనసుని కూడా అదుపు చేసుకోవాలి బ్రహ్మచర్యం చేయాలి అంటే. అలాగే మన కోరికలను అదుపు చేసుకోవాలి, మనకున్న రాగద్వేషాలను కూడా మనం అదుపు చేసుకోవాలి. ఇవన్నీ కూడా అయ్యప్ప స్వామి వారి దీక్షలో మనం ఎప్పుడైతే ఏకాగ్రతతో ధ్యానం చేయడం వల్ల, ఇంద్రియ నిగ్రహం చేసుకోవడం వల్ల, ఈ రాగద్వేషాలను అదుపులో ఉంచుకోవడం వల్ల మనకు దైవత్వాన్ని త్వరగా మన యొక్క శరీరంలోకి ఇముడ్చుకోవడం లేదా అనుకున్నటువంటి ఆధ్యాత్మిక జీవనాన్ని సాగించడానికి బ్రహ్మచర్యం ఎంతో ఉపయోగపడుతుంది.
అలాగే గురుగారు గురుగారు మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. గురుగారు, మనం చూసుకున్నట్లయితే padi puja అంటారు. ఈ అయ్యప్ప దీక్షలో padi puja కూడా చాలా ముఖ్యమైనది అని కూడా అంటారు కదా.
అవును,
ఈ padi పూజని వివిధ రకాలుగా చేస్తూ ఉంటారు. అసలు ఈ padi puja అనేది ఎందుకు చేయాలి, దీనికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి?
ముఖ్యంగా padi puja అనేది శబరిమలలో ఉన్నటువంటి ప్రధాన పూజా కార్యక్రమంలో ప్రధాన క్రియ. ప్రతిరోజు కూడా దేవాలయం తెరిచి ఉన్నన్ని రోజులు కూడా అక్కడ padi puja జరుగుతూ ఉంటుంది. అసలు ఈ పడి అనేది ఏమి అంటే, ఎప్పుడైతే స్వామివారు తన మహిషి అవతారం చేసిన తర్వాత ధర్మ సంస్థ ధర్మాన్ని స్థాపించడం కోసం అక్కడ పరశురాముల వారు స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే స్వామివారు అక్కడికి వెళ్ళి ప్రతిష్ఠ చేయాలి అనుకున్నప్పుడు, వారు అక్కడ కూర్చోవాలి అనుకున్నప్పుడు, యోగా యోగాసనంలో కూర్చోవాలనుకున్నప్పుడు ఆ కొండను ఎక్కడానికి పద్దెనిమిది మంది దేవతలు తనకు అడ్డంగా మెట్ల రూపంగా నిలబడి ఉన్నారు. సో స్వామివారు ఏం చేశారంటే ఆ మెట్ వాళ్ళను తొక్కుతూ పైకెక్కి, వాళ్ళని అధిరోహిస్తూ పైకెక్కి యోగాసనంలో కూర్చొని, నా భక్తులు కూడా నన్ను చూడడానికి వచ్చినప్పుడు ఈ మెట్ల ద్వారాగానే వస్తారన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవతలు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. మీరంటే దైవస్వరూపులు, భగవంతులు, మీరు ఎక్కారు అంటే మా అదృష్టం, కానీ మానవుడు ఏ విధంగా ఎక్కుతాడు, వారికి అర్హత ఏముంది అన్నప్పుడు స్వామివారు చెప్పింది, ఎప్పుడైతే భక్తుడు నలభై ఎనిమిది రోజులు మండలకాలం దీక్ష చేసి నియమనిష్టలతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ వస్తారో వారందరికీ కూడా మిమ్మల్ని తాకడానికి అర్హత ఉంది అనేది స్వామివారు చెప్పినటువంటి వచనం. మనము గతంలో మనం చర్చించాం, మండలకాలం కాకుండా దీక్షలు ఇరవై ఒక్క రోజు చేయొచ్చా, పదకొండు రోజులు చేయొచ్చా అనేది. అలా చేయకూడదని మనం తెలియడం జరిగింది ప్రేక్షకులకు అందరికీ కూడా. కాబట్టి ఎవరైతే మండల కాలానికి తక్కువ రోజులు దీక్ష చేసి వస్తున్నారో వారు ఆ మండ ఆ మెట్లను ఎక్కుతున్నారంటే వారు తప్పు చేస్తున్నట్టు. సో ఆ తప్పు చేస్తున్నారంటే ఆ దేవతలు శాంతించరు, కోపానికి ఉగ్ర రూపంకి వస్తారు.
అవును.
వారిని శాంతపరచడం కోసమే చేసేటటువంటి క్రియనే padi పూజగా మనం పరిగణిస్తాం. అయితే మనం సమాజంలో చాలామంది గురుస్వాములు పెద్దలందరూ కూడా padi పూజను చేస్తూ ఉన్నారు. ఈ padi puja ప్రక్రియ అనేది కేవలం శబరిమలకు మాత్రమే వర్తించేది. పడి అక్కడ మాత్రమే ఉంది, అక్కడ మాత్రమే పద్దెనిమిది మంది దేవతలు ఉన్నారు. అయితే ఎప్పుడైతే మనకు స్వతంత్రం వచ్చిందో, ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిషర్స్ ఎప్పుడైతే మన దేశాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఇక్కడ క్రిస్టియన్ మిషనరీస్ని మనకు స్థాపించడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకు మత మార్పిడులు జరగడం జరిగింది. అప్పుడు ఈ అయ్యప్ప యొక్క తత్వాన్ని కృష్ణన్ పిల్లై అని ఒక గురుస్వామి, ఆయననే శబరిమల విమోచనానంద సరస్వతిగా భావిస్తారు. ఆయనకు ఆయన ఈ ఈ క్రియలు అంటే అన్ మార్పిడి జరగకుండా ఉండడానికి, ధర్మాన్ని రక్షించడం కోసం శబరిమలలో జరుగుతున్నటువంటి ప్రక్రియను అన్నిటిని కూడా బయట ప్రారంభించడం జరిగింది. అక్కడి నుండి పడి పూజలన్నీ కూడా చేసుకుంటూ రావడం జరిగింది. ఇందులో పర్టికులర్గా శబరిమలలో జరిగేటటువంటి padi puja కేవలం దేవాలయం వరకే పరిమితం. మిగతా జరిగే పడి పూజలన్నీ కూడా వారి యొక్క గురు పరంపరలో ఆ గురుస్వాములు చేస్తుంటారు. వాళ్ళ గురువులు ఎలా వాళ్ళకు ఉపదేశించి ఈ విధంగా పూజ చేయాలని చెప్తారో ఆ విధంగా వాళ్ళు పూజలు చేస్తున్నారు. కాబట్టి మనకు ఒక గురుస్వామి యొక్క పూజ ఇంకొక గురుస్వామికి కొంచెం వ్యత్యాసం అనేది ఉంటుంది. కానీ జరిగేది మాత్రం పద్దెనిమిది మంది దేవతలకు ప్రోక్షణ. అంటే వాళ్ళు ఈ తప్పులు ఎవరైతే భక్తులు తప్పులు చేసి ఉంటారు అంటే ఇక్కడ నలభై ఒక్క రోజు కాకుండా దీక్షలు త రోజులు తక్కువ కాకుండా దీక్షలో కొన్ని తప్పులు కూడా జరుగు చేస్తుంటారు, తెలియక తెలి చేస్తుంటారు. కాబట్టి భక్తులకు మనం ఏంటంటే తెలిసి దీక్ష చేయండి, తెలియకుండా దీక్ష చేయకండి, తప్పులు చేయకండి, వారి యొక్క ఆగ్రహానికి గురి కావద్దు. కాబట్టి padi puja అనేది కేవలం సో అక్కడ ఉన్నటువంటి దేవతలను శాంతింపజేయడానికి మాత్రమే padi puja.
అలాగే గురుగారు గురుగారు అతి ముఖ్యమైన ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. గురుగారు, మీరు అన్నట్లుగా పద్దెనిమిది మెట్లు అనేది ఉంటాయి శబరిమలలో అని అన్నారు. మరి ఈ పద్దెనిమిది మెట్లకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ పద్దెనిమిది మెట్లు నిజంగా ఎక్కువ అదృష్టం కలుగుతుంది అని అయితే విన్నాము. అసలు ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా పద్దెనిమిది మెట్లకున్న ప్రాముఖ్యత ఏంటో మా సీనియర్ ప్రేక్షకులు తెలియజేయండి.
పద్దెనిమిది మెట్లకు ఇందాక తెలియజేసినట్టుగా పద్దెనిమిది దేవతలు అంటే మనిషికి ప్రతి మనిషికి పద్దెనిమిది గుణాలు ఉంటాయి. పంచభూత గుణాలు, రాగద్వేషాలు, లోభము, మోహము, విద్య, అవిద్య, ఇవన్నీ కూడా పద్దెనిమిది గుణాలు. వీటన్నిటిని త్యజించాలి. అంటే భగవంతునితో మనం సాన్నిధ్యం పొందాలి, లేదా భగవంతునితో మనము మమేకం అయిపోవాలి, భగవంతునిలో లీనం అవ్వాలి అనుకుంటే మనము ఈ పద్దెనిమిది గుణాలను వదిలేసుకోవాలి.
కలిగి ఉండదు.
ఇవన్నీ పద్దెనిమిది గుణాలను మనిషి వదిలేసుకున్నప్పుడు వాళ్ళు ముక్తి పొందుతారు. సో భగవంతుడు వారికి ఆ పద్దెనిమిది మెట్లకు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క గుణాన్ని అప్పచెప్పారు. వీళ్ళు ఎవరైతే దీక్ష చేస్తూ ఉంటారో ఈ ఒకటేసారి పద్దెనిమిది గుణాలు వదిలేయాలంటే కాని పని.
అవునండి.
కాబట్టి వారికి ఒక్కొక్క అవకాశం ప్రతి సంవత్సరం, అంటే ప్రతి సంవత్సరం మాల వేసుకోవడం, దీక్షను చేయడం, వారికి ఏదో ఒక గుణాన్ని వాళ్ళు త్యజించడం, భక్తి మార్గంలో ఆధ్యాత్మిక పరంగా ధర్మంగా అందరిలో అందరిలో ప్రతి జీవిలో స్వామివారిని చూడడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి పద్దెనిమిది మెట్లకు పద్దెనిమిది గుణాలకు అధిదేవతలు ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే దీక్ష చేస్తుంటారో వాళ్ళు త్యజిస్తున్న కొద్దీ వాళ్ళు అనుగ్రహిస్తుంటారు. వాళ్ళు తప్పు చేసి, ఇందాక అన్నాను నేను, వాళ్ళు కోపం వస్తారంటే అయ్యప్ప ఎప్పుడు కోపగించుకోడు. ఈ పద్దెనిమిది మంది కోపగిస్తారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళ దేవతలు, వాళ్ళని తొక్కాలంటే ఆయన ఒక నియమం పెట్టున్నాడు మనకి. ఆ నియమం ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఈ ప్రతి గుణాన్ని కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యాలు, లోభం, ఇవన్నీ పంచభూతాలు శరీరంలో ఉన్నటువంటి విద్యను అవిద్యను ఇవన్నిటిని కూడా వదిలేసుకొని దైవత స్వరూపంగా మారాలి. కాబట్టి ఈ పద్దెనిమిది మెట్లకుంటే ఈ పద్దెనిమిది గుణాలకు అధిదేవత ఉంటారు. వాళ్ళు చేసే దీక్ష ప్రతి సంవత్సరం వాళ్ళకు అనుగ్రహం వస్తుంది. వాళ్ళు తప్పు చేస్తే మాత్రం మళ్ళీ మొదటి నుండి ప్రారంభమవుతుంది.
నిజంగా అండి.
దాంట్లో ఇన్నిసార్లు వేసాము ఇన్నిసార్లు అయిపోయింది కదా అనేది ఉండదు. భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా వారు మనల్ని చూసే విధంగా చూసుకోవాలి అంటే మనము వారు చెప్పిన విధంగా నడుచుకోవాలి. ఆ విధంగా ఉంటే ఈ పద్దెనిమిది మెట్ల యొక్క విశిష్టత, వారి పద్దెనిమిది గుణాలు, అష్టాదశ గుణాలన్నీ కూడా త్యజించాలి. దాని ఫలితం వల్ల మనిషి భగవంతుడుగా మారుతాడు.
అలాగే గురుగారు గురుగారు మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. తత్వమసి అనే అయ్యప్ప మంత్రార్థం అనేది ఏమిటని చెప్పవచ్చు?
తత్వమసి అనేది మనకు శబరిమల వరకు మనం పరిగణించే కన్నా ముందు తత్వమసి, తత్ అంటే తాను, త్వం అతను, అసి కలవడం అంటే నేను వారిలాగా మారిపోవడం, దాని మీనింగ్ తత్వమసి అంటే నేను నీవై ఉన్నావు. స్వామివారు చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఈ పద్దెనిమిది గుణాలను త్యజిస్తావో నువ్వు నేనైపోయాను, నేను నువ్వయ్యావు, అంటే స్వామివారిలాగా మనం మారిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప దీక్ష తత్వమే అది. మనిషి అనేవాడు భగవంతుడిగా మారాలి. ఎంతసేపు మనం ఒకరి మీద డిపెండెంట్ కాదు, మనమే ఇంకొక పది మందికి ఆధారం కావాలి. మనం వేరే వారిపైన ఆధారపడకూడదు అనేది అయ్యప్ప దీక్ష తత్వం. కాబట్టి తత్వమసి అనేది భగవంతునిగా మారడానికి మనం ప్రయ చేసే ప్రయత్నమే ఈ అయ్యప్ప దీక్ష. ఈ పద్దెనిమిది గుణాలను వాళ్ళు త్యజించాలి.
అలాగే గురుగారు అలాగే గురుగారు గురుగారు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని దేవుళ్ళు నార్మల్గా అయితే పద్మాసనంలో కూర్చొని ఉంటారు కదా. మరి ఈ అయ్యప్ప స్వామి వారు ఆ ఏంటంటే కాళ్ళకు ఒక బట్ట లాంటిది ఇలా చుట్టు కట్టి మరి ఆ అలా కూర్చుంటారు కదా. అసలు ఇలా కూర్చోడానికి ఆ దీనిలో ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? అసలు అలాగే ఎందుకు కూర్చుంటారు? ఆ ఆసనంలో ఎందుకు కూర్చుంటారు? అసలు దీన్ని ఏమంటారు?
స్వామి
ఈ ఆసనం ఏమంటారు? అసలు అదే విధంగా ఎందుకు కూర్చుంటారని చెప్పవచ్చు?
శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారు శబరిమలలో కూర్చున్నటువంటి ఆసనం యోగాసనం, దానిని హరిహరాసనం అని అంటారు. సో ఆ ఆసనంలో కూర్చోవడం వల్ల ఆ ఏదైతే స్వామివారి కాళ్ళ చుట్టూ ఉన్నటువంటిది యోగ పట్టం, పట్టబంధనం, ఇది అలసటనివ్వదు. అంటే యోగా యోగాసనంలో ఇది ఒక ఆసనం అన్నమాట, హరిహరాసనం అంటాం దీన్ని. ఇందులో కూర్చోవడం వల్ల ఏంటంటే అలసట ఎక్కువ రాదు, ధ్యానంలో ఎక్కువ రాదు. ధ్యానం చేస్తున్నంతసేపు కూడా ఈ ఆసనంలో కూర్చోవడం వల్ల పద్మాసనంలో కూర్చున్నా, వేరే ఇతర సిద్ధాసనంలో కూర్చున్న, ఏ ఆసనంలో కూర్చున్నా కూడా కొద్దిగా నీ కాలు అనేది నొప్పి ఉండడం జరుగుతుంది. ఈ హరిహరాసనంలో కూర్చోవడం వల్ల అలసట అనేది శరీరానికి రాదు. అలాగే వెన్నుపూస అనేది నిటారుగా ఉంటుంది. సో ఈ పట్టబంధనం కట్టడం వల్ల అంటే స్వామివారి కాళ్ళునికి సపోర్టుగా ఉంటుంది, అది యోగ పట్టం బంధనంగా ఉంటుంది, అంటే కదలకుండా ఉండడానికి ఉంటుంది. అలాగే చిన్ముద్ర అనేది స్వామివారు ధ్యానంలో ఉన్నాడు అనే దానికి సంకేతంగా భావించబడుతుంది. అదే స్వామివారి యొక్క అభయవరదంగా భావించబడుతుంది. అంటే దాని నుంచే స్వామివారు ఆశీర్వదిస్తూ ఉంటారు. కాబట్టి శబరిమలలో అయినా ఎక్కడైనా అయ్యప్ప దేవాలయం ఏదైనా కూడా ఈ రూపంలోనే ఉంటుంది. కేవలం ఒక ఎరిమేలిలో మాత్రం స్వామివారు నిలబడి ఉంటారు, అక్కడ వేట రూపంలో ఉంటారు. మిగతా అంతా కూడా స్వామివారు ఈ యోగ హరిహరాసనం యోగాసనంలోనే కూర్చొని ఉంటారు. ఇది
అలాగే గురుగారు గురుగారు మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ అయ్యప్ప దీక్షలో మనం చూసుకున్నట్లయితే గురుస్వామి అంటారు కదా, అసలు ఈ గురుస్వామి యొక్క పాత్ర అనేది ఏ విధంగా ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని సూచిస్తుందని చెప్పవచ్చు?
అయ్యప్ప స్వామి వారి దీక్షలో గురుస్వామి అనే ఒక పాత్ర లేదా ఒక క్యారెక్టర్ని మనం తీసుకున్నట్లయితే, ఆ స్థానాన్ని తీసుకున్నట్లయితే ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకంటే మనకు ఒక నానుడి ఉంది, ఏ విద్య అయినా కూడా గురువు లేనిది దానికి మార్గం లేదు. అంటే గురువు అనేవాడు అంధకారంలో ఉన్నటువంటి మనల్ని వెలుగులోకి తీసుకొస్తాడు. కాబట్టి అయ్యప్ప దీక్ష కూడా, అయ్యప్ప దీక్ష అనేది ఒక విద్యగా తీసుకోవాలి, ఒక యాత్రగానో లేదంటే ఒక లేదంటే మనం ఒక ఆచారంగా తీసుకోవాలి. ఒక విద్య అంటే అందులో నేర్చుకోవడానికి ఎంతో ఉంది. అయ్యప్ప దీక్ష ఈ ఒక్కసారి చేస్తే, పదిసార్లు మా దీక్ష చేస్తే, యాభై సార్లు దీక్ష చేస్తేనో అది అయ్యప్ప గురించి తెలుసుకున్నాము అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన నిత్య మహిమాన్వితుడు. మనం ఒకటి తెలుసుకున్నామంటే ఇంకొక ప్రశ్న మన ముందు పెడుతూ ఉంటాడు. దాన్ని మనం ఎలా ఛేదించాలి అనేది అయ్యప్ప దీక్ష మనకు నేర్పిస్తుంటుంది. కాబట్టి ఇందులో డే వన్ నుంచి అంటే మన దీక్ష తీసుకున్న రోజు నుంచి దీక్ష విరమణ చేసే వరకు కూడా ప్రతినిత్యం గురుస్వామి వారి యొక్క ఆజ్ఞలోనే వెళ్ళాలి. అది కూడా గురువుగారు కూడా ఎలా ఉండాలి అంటే తన భక్తుడికి మార్గనిర్దేశకం చేసే విధంగా ఉండాలి తప్ప భక్తుడిని అన్యాయ మార్గంలో లేదా అధర్మ మార్గంలో వెళ్ళే విధంగా గురువుగారు ఉండకూడదు. సో మనం దీక్ష తీసుకునేటప్పుడే ముందుగానే గురువుగారి యొక్క లక్షణాలు, గురువుగారి యొక్క వ్యక్తిత్వం ముందుగా మనం చూసుకొని గురువుని ఎన్నుకోవాలి ఇందులో. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క అంశం కూడా గురువుతో ముడిపడి ఉన్నటువంటి దీక్ష అయ్యప్ప దీక్ష.
అలాగే గురుగారు అలాగే గురుగారు గురుగారు నిజంగా చాలా సంతోషం గురుగారు. ఈ అయ్యప్ప మాల గురించి అసలు ఈ దేవుడు అంటేనే ఇంత మహిమ గల దేవుడా అనే విధంగానైతే అసలు నిజంగా ఆ స్వామి శరణం అన్నప్పుడు మీరు అనే పదంలోనే ఇంతటి అర్థం ఉన్న ఉందా అనే విధంగానైతే మా సీనియర్ ప్రేక్షకులకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ ఇదివరకు మనం మాట్లాడుకున్నాం, ఆ అయ్యప్ప దీక్ష అనేది ఇంతటి ప్రాధాన్యత ఇస్తుందా, అదేవిధంగా దీంట్లో ఇన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయా, ఆ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గురుస్వామి గురుస్వామి అంటే ఎవరు, ఈ గురుస్వామిని అసలు మనం ఎలాంటి నియమాలు పాటించాలి కావచ్చు, అదేవిధంగా శబరిమలలో కూర్చునే ఆ అయ్యప్ప స్వామి వారు మీరు అన్నట్లుగా పద్మాసనంలో కూర్చుంటామని అయితే మనం మాట్లాడుకోవడం జరిగింది. అసలు ఇలాగే ఎందుకు కూర్చుంటారు, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, మీరు అన్నట్లుగా పద్దెనిమిది మెట్లకున్న ప్రాధాన్యత గురించి కూడా మా సీనియర్ ప్రేక్షకులకు తెలియజేయడం జరిగింది గురుగారు. ఇన్ని విషయాలు ఉన్నాయి అని చెప్పేసి ఈ రోజే అర్థమైంది గురుగారు. నిజంగా మా సీనియర్ ప్రేక్షకులు కావచ్చు, మేము కావచ్చు, మేమందరం నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాం. చాలా సంతోషం మీరు రావడం, ఇంతటి మహిమగల దేవుడి గురించి మీరు తెలియచేయడం సంతోషంగా భావిస్తున్నాం గురుగారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
సంతోషం.
చూశారు కదండి, అయ్యప్ప మహిమ అంటేనే ఇంతటి ప్రాముఖ్యత ఉందా అనే విధంగానైతే ఈరోజు మనకైతే మన గురుగారు కిట్టు గురుస్వామి గారైతే ఇంతటి చక్కగా ఇంతటి విధంగానైతే ఎంత బాగా తెలియజే చేశారంటే అంత బాగా తెలియజేశారు. నిజంగా స్వామి శరణమే అన్నట్టు, నిజంగా స్వామియే శరణమయ్యప్ప అనే పదంలోనే ఇంతటి అర్థం ఉందా అనే విధంగానైతే గురువు గారు అయితే తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ గురుగారు చెప్పిన విధి విధానాలను పాటిస్తూ ఆ పూజనైతే సక్రమంగా చేస్తారని భావిస్తూ ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగిస్తూ మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం. నమస్కారం.